చెదురుమదురు ఘటనలు మినహా మున్సిపల్ ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓట్లు వేస్తున్నారు. ఇప్పటి వరకు ఇరవై ఐదు శాతానికి పైగా పోలింగ్ నమోదైనట్లు తెలుస్తోంది. నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లలో పోలింగ్ నిర్వహిస్తున్నారు. రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది వార్డులకు, నాలుగు వందల పన్నెండు డివిజన్లకు ఎన్నికలు జరుగుతున్నాయి. యాభై రెండు లక్షల పదిహేడు వేల మంది ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఆయా మున్సిపాలిటీల్లో ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. కొడంగల్ బాలుర హైస్కూల్లో సీఎం రేవంత్ రెడ్డి ఓటు వేశారు. నిజామాబాద్ మున్సిపాలిటీలో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. మధిరలో భట్టి విక్రమార్క, మంచిర్యాలలో మంత్రి వివేక్ వెంకటస్వామి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ప్రజలంతా ఓట్ల పండుగలో పాల్గొనాలని పిలుపునిచ్చారు నేతలు. చెదురుమదురు ఘటనలు మినహా మున్సిపల్ ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓట్లు వేస్తున్నారు. ఇప్పటి వరకు ఇరవై ఐదు శాతానికి పైగా పోలింగ్ నమోదైనట్లు తెలుస్తోంది. నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లలో పోలింగ్ నిర్వహిస్తున్నారు. రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది వార్డులకు, నాలుగు వందల పన్నెండు డివిజన్లకు ఎన్నికలు జరుగుతున్నాయి. యాభై రెండు లక్షల పదిహేడు వేల మంది ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. అలియాబాద్లో పోలింగ్కు సంబంధించి మరింత సమాచారం షరీఫ్ అందిస్తారు. షరీఫ్, పోలింగ్ ఎలా కొనసాగుతోంది, అప్డేట్స్ ఏంటి?
జిల్లా మేడ్చల్ మల్కాజ్గిరిలో మొత్తం మూడు మూడు మున్సిపాలిటీలకు ఎన్నిక జరుగుతుంది. ప్రస్తుతం నేను ఉన్నటువంటి ప్రదేశం లాల్గడి, ఇది అలియాబాద్ మున్సిపాలిటీ కిందకి వస్తుంది. ఎల్లంపేట, మూడుచింతలపల్లి, ఈ మూడు అలియాబాద్, ఎల్లంపేట, మూడుచింతలపల్లి మూడు మున్సిపాలిటీలు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నాయి. మొత్తం అరవై ఎనిమిది వార్డులకు గాను నూట ముప్పై ఆరు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. నూట ముప్పై ఆరు పోలింగ్ కేంద్రాల్లో ఎనిమిది వందల పద్దెనిమిది మంది ప్రిసైడింగ్ ఆఫీసర్లు, అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్లు ఉన్నారు. సో మరోవైపు ప్రచారం సమయంలో ఇక్కడి మలక్పేట, అసలు లాల్గడి మలక్పేటగా ఈ ఏరియాని చెప్తారు. ఇది ప్రభుత్వ పాఠశాలలో పోలింగ్ కేంద్రం దగ్గర మనం ఉన్నాం. సో ఇక్కడ ప్రచారం సమయంలో కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి మధ్య చెదురుమదురు ఘటనలు జరిగినాయి. మళ్ళీ అది ఇప్పుడు పోలింగ్ సమయం కావడంతో, పోలింగ్ డే కావడంతో ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛ ఘటనలు జరగకుండా బట్ గట్టి బందోబస్తును పోలీసులు ఏర్పాటు చేశారు. సైబరాబాద్ సిపి రమేష్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే ఇక్కడికి చేరుకున్నారు. ఇక్కడికి చేరుకొని మున్సిపాలిటీలు అంటే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో మొత్తం మూడు మున్సిపాలిటీలకు ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరుగుతుందని చెప్పి మీడియాకు బ్రీఫ్ చేశారు. దాదాపు ఇప్పటివరకు ఇరవై రెండు శాతం పర్సంటేజ్ పోలింగ్ పర్సంటేజ్ నమోదైనట్లుగా కూడా సిపి మీడియాతో మాట్లాడుతూ చెప్పినటువంటి పరిస్థితి. మరోవైపు ఇక్కడి లాల్గడి మలక్పేట్ని సెన్సిటివ్ ఏరియాగా గుర్తించామని చెప్పి చెప్పారు. దాంట్లో భాగంగానే బందోబస్తును ఏర్పాటు చేశాము. ఇప్పటికైతే ప్రశాంత వాతావరణంలోనే ఈ పోలింగ్ జరుగుతుంది అని చెప్పి సిపి చెప్పినటువంటి సిచ్యువేషన్. మరోవైపు మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఇటు మూడుచింతలపల్లి, అదేవిధంగా ఎల్లంపేట, అక్కడ కూడా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరుగుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి ఇష్యూస్ రాకుండా ఎప్పటికప్పుడు వెబ్ కాస్టింగ్ ద్వారా స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆఫీసర్స్ అంతా కూడా సర్వేలెన్స్తో విజువలైజ్ చేస్తున్నారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్లకు వీల్ చైర్ సదుపాయము ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్స్ కల్పిస్తున్నారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా పూర్తి ఏర్పాట్లను అయితే ఎస్ఈసీ చేసింది. మరోవైపు ఈ మున్సిపాలిటీ కార్పొరేషన్లకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నూట పదహారు మున్సిపాలిటీలకు ఎన్నిక జరుగుతుంది, ఏడు కార్పొరేషన్లకు ఎన్నిక జరుగుతుంది. కాబట్టి సో ఈసారి ఓటు పర్సంటేజ్ పెంచడానికి స్టేట్ ఎలక్షన్ కమిషన్ కొంత అవేర్నెస్ క్రియేట్ చేసింది. కొన్ని అవేర్నెస్ వీడియోలను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో దాంట్లో భాగంగానే ఉదయం నుంచి కూడా కాస్త పోలింగ్ స్టేషన్ల వద్ద మందకొడిగా జరిగినప్పుడు కూడా ఇప్పుడు మాత్రం కాస్త స్పీడ్గా ప్రాసెస్ అయితే జరుగుతుంది. చాలామంది తమ ఓటును కాస్ట్ చేసుకోవడానికి చాలామంది కూడా వస్తున్నారు, వికలాంగులు కూడా వస్తున్నారు. తమకు తాము వాలంటరీగా వచ్చి ఒక మెసేజ్ని కూడా ఇస్తున్నారు. ఈ ఈ ఓటు అనేది తమ హక్కు కాబట్టి హక్కుగా ఓటు వినియోగించుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది అనేటువంటి అంశాలను కూడా చెప్తున్నారు. మరోవైపు ఇప్పటికే ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కొన్ని వేల మంది ఇందులో బరిలో నిలుస్తున్నారు. మున్సిపాలిటీ కౌన్సిలర్లుగా, కార్పొరేషన్ చైర్మన్లుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి వారు ధీమా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మరోవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా ఒక స్పష్టమైనటువంటి విషయాన్ని అయితే పార్టీకి సంబంధించినటువంటి నేతలు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం నూట పదహారు మున్సిపాలిటీలకు గాను మేజర్ స్థానాలన్నీ కూడా కాంగ్రెస్ కైవసం చేసుకుంటుంది, సంపూర్ణమైన నమ్మకం మాకుందనేటువంటి అంశాన్ని పార్టీ పెద్దలు పదే పదే అదే మాటను చెప్తున్నారు. ఏకంగా ప్రచారం సమయంలో సీఎం రేవంత్ రెడ్డి నేరుగా రంగంలోకి దిగారు. మొత్తం ఐదు ఉమ్మడి జిల్లాలను సెలెక్ట్ చేసుకుని సభలను ఏర్పాటు చేశారు. గవర్నమెంట్కి సంబంధించినటువంటి గవర్నెన్స్ ఎట్లా అందుతుంది అనేటువంటి అంశాన్ని చెప్పారు. ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలనేటువంటి అంశాలను కూడా సభలో మాట్లాడుతూ చెప్పినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతానికైతే మేడ్చల్ మల్కాజ్గిరి ప్రాంతంలో అంటే ఆ జ్యూడిక్షన్లో వచ్చేటువంటి ఏవైతే మున్సిపాలిటీలు ఉన్నాయో ఆ మున్సిపాలిటీలలో మాత్రం ఇప్పటికైతే ఎలాంటి కేసెస్ కానీ చెదురుమదురు ఘటనలు కానీ ఎక్కడ కూడా రిపోర్ట్ కాలేదు. కేవలం ప్రచారం సమయంలోనే జరిగింది కాబట్టి దాన్ని కూడా మేము కన్సిడర్ చేస్తున్నాము. సెన్సిటివ్ ఏరియాని గుర్తించాము కాబట్టి అక్కడి బందోబస్తు ఉంటుంది, ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా పూర్తి కట్టుదిట్టమైనటువంటి బందోబస్తుని ఏర్పాటు చేశామనేటువంటి అంశాన్ని అయితే సైబరాబాద్ పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఈ టైం యాజ్ ఆఫ్ నో వరకు మాత్రం ఇరవై రెండు శాతం వరకు పోలింగ్ పర్సంటేజ్ కంప్లీట్ అయినట్టుగా ఇక్కడ చాలా మంది కూడా ఈ రకంగా వస్తే కనుక గతంతో కంటే పోలింగ్ పర్సంటేజ్ ఈ అలియాబాద్ మున్సిపాలిటీకి సంబంధించి పెరిగే అవకాశం ఉందన్నట్టు ప్రస్తుతానికైతే ఉన్నటువంటి ప్రెసిడింగ్ ఆఫీసర్స్ అయితే చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.